పూర్తి స్థాయిలో అన్ని గ్రామాల్లోనూ అన్ని వార్డుల్లోనూ చేయటం జరుగుతుంది. అయితే ఎక్కడికి వెళ్ళినా ఎలక్షన్స్ ఇంకా రెండు నెలలు ఉండగా శంకుస్థాపన కార్యక్రమాల్ని పెట్టడం జరుగుతుంది. ఈ రెండు నెలల్లో మీరు ఎన్ని వరకు ఎన్ని పనులు పూర్తి చేయగలరు అంటే శంకుస్థాపన బోర్డులు మీ ఉండాలి కాబట్టి మీరు ఈ శంకుస్థాపనలు చేస్తున్నారా? అదే శంకుస్థాపనలు చేసి పనులు చేసిన మా శంకుస్థాపన బోర్డుల్ని మీరు పగలగొట్టించారు. వీటి మీద యాక్షన్ ఈ రోజుకి లేదు. ఈ విధంగా మీరు వెళ్తూ రెండు నెలల్లో కార్యక్రమాలు చేస్తామంటుంటే ఎవరు నమ్ముతారు? ముప్పై మూడు కోట్ల రూపాయలతో శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస రైల్వే స్టేషన్ వరకు రోడ్డుకి నిధులు తేవడం జరిగింది. ఆ రోజు అన్ని విధాల కాంట్రాక్టర్ కూడా ముందుకు రావటం జరిగింది. ఆ పనిని ఈ రోజుకి పూర్తి చేయరు. అక్కడ ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోవటం కూడా జరుగుతుంది. ఈ విషయంలో మీరు ఎటువంటి ఆసక్తి చూపించటం లేదు. గారలో ఎత్తుపోతల పథకాన్ని పెట్టాం. ఆ ఎత్తుపోతల పథకం ఎనభై శాతం పనులు పూర్తయితే ఉన్న ఇరవై శాతం పనులు పూర్తి చేసినట్లయితే ఈరోజు శివారు ప్రాంత భూములకి నీరెళ్ళి పంటలు పండేవి. అయితే దాన్ని కూడా మీరు ఏ స్థాయిలోనూ పూర్తి చేయటం లేదు. వయోడక్ని నాగావళి నదిలో మేము నిర్మిస్తే అది కూడా కొంత మేరకు పనులు పూర్తయితే అది పూర్తయినప్పుడు శ్రీకాకుళం నగరపాలక సంస్థకు రెండు వైపులా రెండు రో రెండు ఉదయం సాయంత్రం మంచినీరు ఇచ్చే అవకాశం ఉంటుందని ఆ కార్యక్రమాన్ని చేస్తే అది పూర్తి చేయరు. ఏ ఏది మంచి కార్యక్రమాలు ఏవి కూడా మీరు పూర్తి చేయటానికి ప్రయత్నించటం లేదు. ఎప్పుడు చూసినా శంకుస్థాపనలు, మేము చేసిన పనులు కొబ్బరికాయలు కొట్టడం, వీటికి మాత్రం ముందుంటున్నారు. చాలా సంతోషం. ఇలాగా ఎన్ని సంవత్సరాలు మీరు ప్రజల్ని మభ్యపెట్టినా, ఎన్ని నెలలు మీరు మభ్యపెట్టినా ప్రజలు ఎవరూ కూడా నమ్మరు, నమ్మే స్థితిలోనైతే లేరు. జగన్మోహన్ రెడ్డికి సరైన సమాధానం చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకో రెండు నెలల్లో ప్రజలే పూర్తి స్థాయిలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అరసవిల్లిలో మీరు పార్కు చేస్తామన్నారు, చాలా సంతోషం. దాని గోడకి నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ఎంతవరకు జరిగిందో తెలీదు. కలెక్టర్ గారు నలభై లక్షలు ఇచ్చారు. అందువలన గోడ పనులు పూర్తి చేయవలసి ఉంటుంది అని కాంట్రాక్టర్ ద్వారా మేము తెలుసుకోవటం జరిగింది. ఏ నిధులు విడుదల కాకుండా, ఏ పనులు పూర్తి స్థాయిలో విడుదల కాకుండా మా అరసవిల్లి కోవెల సంబంధించి పార్కింగ్ ప్లేస్ లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో అలాంటి స్థలాన్ని కూడా మీరు వదలకుండా ఏదో అరసవిల్లికి చేశాము అని చెప్పటానికి మీరు అక్కడ శంకుస్థాపన చేయటం చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా అరసవిల్లిలో ఏ పనులు చేయలేదని చెప్పటం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అరసవిల్లిలో ఏ పనులు చేశామన్నది మీకు మేము చూపిస్తాము. నలభై లక్షలతో రోడ్డు చెరువు బాగు చేయటం, చెరువుకి గోడ కట్టి చెత్తలేవి కూడా చెరువుకి వెళ్లకుండా చేయటం మొదటి పని అయితే, రెండో పని అతి పెద్ద పని మేము పూర్తి స్థాయిలో కాలువను నిర్మించడం జరిగింది. అదేవిధంగా శ్రీశైలం వీధిలో కానీ, బొంపాడ వీధిలో కానీ, ఇతర వీధుల్లో కానీ రోడ్లు వేయటం కూడా జరిగిందని మీకు గుర్తు చేస్తున్నా. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
రెవెన్యూ మంత్రి ధర్మాన ఇటీవల వైఎస్ఆర్ ఆసరా సంబరం నియోజకవర్గంలో జరిపే సందర్భంలో శ్రీకాకుళం గార అదేవిధంగా నగరపాలక సంస్థలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమాల్లో ఎవరు పాల్గొంటున్నారు, ఎవరు అటెండ్ అవుతున్నారు, ఎవరు ఒత్తిడి అటెండ్ అవుతున్నారు అన్న విషయంలో కొన్ని జరుగుతున్నప్పుడు కూడా అది చాలా చిన్న విషయంగా మేము భావిస్తున్నాం. అందుకోసం దాని మీద మేము మాట్లాడాలి అనుకోవడం లేదు, ప్రజలకు తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అయితే మనం ఇటీవల చూస్తున్నాం మీటింగ్లు పెట్టడం, అదేవిధంగా ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమం పెట్టడం. మీరు ఏదైనా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే అది ప్రారంభోత్సవం చేస్తూ ఉంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ శంకుస్థాపన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ శంకుస్థాపన కూడా శాంక్షన్ అయిపోయి, పేపర్ వర్క్ కంప్లీట్ అయిపోయి, అన్నీ పూర్తి అయిపోయి ఇలా సందర్భం అయితే మా మాకు అభ్యంతరం లేదు. కానీ మీ శంకుస్థాపనలు ఎలా జరుగుతున్నాయంటే చాలా వరకు ఏది కంప్లీట్ కాదు. అటువంటి సందర్భంలో మీరే మాట్లాడారు. ఏమన్నారంటే పనులు ప్రారంభిస్తే మాకు అభ్యంతరం లేదు, కానీ శంకుస్థాపన విషయంలో చెప్పేది ఏంటంటే, ఎన్నికల ముందు విపక్షాలు మాయమాటలు నమ్మి మోసపోవద్దని ప్రజలను సూచిస్తున్నాం. పనిచేసే ప్రభుత్వాన్ని కాదంటే మీ చేతులు మీరే నరుక్కోవడం అన్నాను. మంత్రి ఇలాంటి పెద్ద ఈ విధంగా మాట్లాడుతూ చూస్తే నాకు బాధాకరంగా ఉంది. ఈ సందర్భంగా మీరు కూడా గుర్తు చేసుకోండి, ముఖ్యమంత్రి జగన్ శంకుస్థాపన విషయంలో తన అభిప్రాయాలు తెలియజేస్తారు. ప్రజలు ఐదేళ్ల అధికారం ఇస్తే అందులో నాలుగేళ్ల నర వరకు ఏమి పనిచేయకుండా ఎన్నికల ముందు ఆరు మాసాలలో ఎటువంటి కార్యక్రమాలు చేసినా ఆ కార్యక్రమాలు మోసపూరితమైన కార్యక్రమాలను స్వయంగా ముఖ్యమంత్రి గారు ఆ వేళ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ శంకుస్థాపన సందర్భంగా మాట్లాడిన మాటలు అంటే, అటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి అంటున్నారు, ఏమంటున్నారు? ఇటువంటి కార్యక్రమాలు మోసం. అటువంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి ఈ విషయం కూడా గమనంలో తీసుకోమని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రస్తుతం మా గ్రామంలో మీరు శంకుస్థాపన చేశారు అవసరంలో, అది నగరపాలక సంస్థ పరిధిలో ఉంది. దానికి కేంద్ర రాష్ట్ర నగర సంస్థ ప్రాజెక్టుగా గమనిస్తున్నాం. అటువంటి ప్రాజెక్టు విషయంలో పూర్తి నిర్ణయాలు ఏం కాలేదు. కాకుండా మీరు ఇప్పుడు శంకుస్థాపన చేస్తే మేము ఏమనుకోవాలి, మీరు ఏం చెప్పాలి? ఈ సందర్భంగా ఎవరు మాటలు మోసపూరితంగా ఉన్నాయో ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకోగలరని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాము. మా అందరికీ సంతోషంగా ఉంది. ఏంటంటే ప్రస్తుతం నగరపాలక సంస్థకు గౌరవ ఐఏఎస్ అధికారిని నియమించారు అన్నటువంటి పేపర్లో చూసిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము ఈ విషయంలో స్వాగతిస్తున్నాం. గతంలో కూడా మా ఎమ్మెల్యే గారు లక్ష్మీదేవి గారు ఐఏఎస్ ఆఫీసర్ వేయడం జరిగింది. ఎందుకంటే strict administration should be there అన్నటువంటి విషయంలో అని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విషయమై పరిశీలించి శంకుస్థాపన ముందు జరిగే ముందు అన్నీ అధ్యయనం చేసినప్పుడు అధ్యయనం చేస్తున్న జరుగుతుంది అని మేము ప్రజలు ఆశిస్తున్నామని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక ముందు ఈ శంకుస్థాపన విషయంలో అన్ని పూర్తయిన తర్వాత శంకుస్థాపన అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కానీ ఈ రకంగా నేను అన్ను, ఎందుకంటే బాగోదు, ఒక పెద్ద ఆయన్ని ఫేక్ శంకుస్థాపన జరగవని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.